ఆ దొండకాయలు సేమ్ గుడ్డులాగానే ఉన్నాయి. లోపల కొంచెం కర్ర ఇత్తులు వెళ్తాయి. ఉడకబెట్టక ముందుకు సేమ్ జాంకాయలు లాగానే ఉన్నాయి. చూపిద్దాం అనుకున్నా కానీ వీడియో తీయలేకపోయినప్పుడు. మళ్ళీ ఇంకోసారి తెచ్చినప్పుడు ఖచ్చితంగా చూపిస్తాను. ఉడకబెట్టిన తర్వాత అయితే ఇలా ఉంటాయి. దాంట్లో నీళ్ళు వంచేసి పులుసు తీసేసుకోవాలి. మా మమ్మీ నాకు చెప్తుంటే నేను చేస్తూ ఉంటా, మీరు చూస్తుంటారు.
అమ్మ కాలుతుంది కానీ ఇత్తులు వాడేయాలానే. ఇగో
గట్టిగా ఉన్నాయా?
చూడు,
నల్లటి వాడేది.
ఈ నల్ల ఇత్తులు వాడేయాలా? మరి దాంట్లో ఏం వెళ్తుంది? వెళ్తేనే వెళ్తేనే.
ఈ గువ్వమేనా? ఇదేంద్రా ఇదంతా గువ్వం కదా?
అదే చారు అవుతుందా?
ఇత్తులన్నీ తీసేసి పులుసు చేస్తుంది మా మమ్మీ. నేను పోస్ట్ చేస్తాను.
ఇత్తులు అన్నీ తీసేసినావా అమ్మ?
జీలకర్ర వేయించిన చారు పోపు చేస్తున్నాను.
అది లేగదూడనంట బుడ్డ పాప. చింతపులుసు.
కారం, ఉప్పు, అల్లిమెల్లిగడ్డ, పసుపు, జీలకర్ర, మెంతుల పిండి అన్నీ వేసుకోవాలి.
ఇది పిప్పు పిప్పు ఉన్నట్టుందిగా కొంచెం. పోయినా?
చింతపులుసు కొంచెం మసిలినాక ఆ దొండకాయ పులుసు పోసుకుంటే అయిపోద్ది. కాసేపు మసలనిచ్చి బంద్ చేస్తే అయిపోయి.